ప్రజలకు నిస్వార్థంగా సేవలు చేయడమే నా లక్ష్యం. నాపై ఆరోపణలు చేస్తున్న వారు ఐదు రూపాయలు విరాళంగా ఇవ్వమని చెప్పండి. సవాలు విసురుతున్న ఎన్నికల్లో పోటీ చేయడం, రిజర్వేషన్ ఏది వస్తుందో తెలియదు, అధిష్టానం నిర్ణయించవలసి వస్తుంది. తనపై ఎన్ని విమర్శలు చేసినా తాను పట్టించుకోను. ప్రజలకు సేవ చేయడమే నా లక్ష్యం. ప్రజలకు ఏ రూపంలోనైనా సేవలు చేయడంలో నేనెప్పుడు ముందుంటా. పోతంగల్ ఆబాది ప్రజలకు సేవ చేయడమే నా లక్ష్యమని ఎంతో మంది ఎన్ని విమర్శలు చేసినా పక్కన పెట్టి కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆదుకోవడమే తన కర్తవ్యమని ప్రముఖ సామాజిక కార్యకర్త ఎంఏ హకీం అన్నారు. నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం జల్లాపల్లి ఆబాది గ్రామంలో అంగన్వాడీ పాఠశాలలో విద్యార్థులకు ప్లేట్లు, ఫర్నిచర్, ప్రాథమిక పాఠశాలలో ప్లేట్లు పంపిణీ ఎంఏ హకీం అందజేశారు. మొత్తం నూట యాభై మంది విద్యార్థులకు ఈ సామాగ్రి అందజేశారు.
నేను ఈ గ్రామంలో పుట్టిన నా జన్మభూమి కాబట్టి మీరందరూ మా మా పుట్టిన కాబట్టి ఈరోజు పంచాయత్ డివైడ్ అయినంత మాత్రాన మీరు నాకు డివైడ్ కాలే, మీరు మీరు నా వాళ్ళే. ఇప్పుడు ఒకసారి ఒక ఒక ఒక్కటి కొద్దిగా ఆలోచించండి, నెగిటివ్గా కాగా పాజిటివ్గా రండి. మనం ఒక పార్టీ చేసుకుంటాం అంటే నాకు తాగే అలవాటు ఉంటే నాతో నలుగురు వస్తుండే ప్యాకెట్. ఎందుకు ఇప్పుడు ఒక ఒక ఒకటి ఉంది భయ్, మన దగ్గర ఐదు వందల నోటు ఉంది. దానికి జాతి రోగం ఏదైనా ఉందా? ఏదైనా రోగం ఉందా దానికి? ఏదైనా జాతి ఉందా? ప్రతి వాడు ఆ నోటుకి ముట్టడానికి చూస్తాడు. అందుకే మనం కూడా ఒక నోటుగా మారాలి. ప్రతి వాడు ఒక నోటుగా మారితే ప్రతి మనిషి మన దగ్గర వచ్చే ప్రయత్నం చేస్తాడు. మధ్యలో అపోలాలు ఉంటాయి, మధ్యలో నోట్లు చిరుగుతుంటాయి, రిజర్వ్ బ్యాంక్ పోతుంటాయి, మళ్ళీ వస్తుంటాయి, ఇది అవుతాయి. తర్వాత దేవుడు ఉన్నాడు, మనుషుల తర్వాత దేవుడు కూడా ఉన్నాడు. దేవుడు కూడా అదృష్టం ఏం రాస్తాడో తెలియదు, ఎవరి ద్వారా ఏం చేస్తాడో తెలియదు. కానీ అనవసరంగా అపోహలు చేసి ఒకటి మనిషిగా చేయొద్దాం, ఆడు చేయొద్దు, ఇటు చేయొద్దు. ఇప్పుడైతే నాకు చాలా బలం ఉంది, ఎందుకంటే శంకర్ పటేల్ మన హెల్ప్ చేస్తుండ్రు, ఎజాజ్ ఖాన్ హెల్ప్ చేస్తుండ్రు. ఇప్పుడు మనం ఈ పెద్ద మనుషులు హెల్ప్ చేసినాక మనం ఏది సాధ్యమైనా అవి అన్ని చేయొచ్చు. సాధ్యం కానీ పనే లేదు, కానీ ధైర్యము, తిరుగుడు ఈ రెండు ఉంటే మనం అన్ని సాధించవచ్చు. దయచేసి.